ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, క్రీస్తు పేరట మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దేవుడు రాయించిన తన మనసులో ఉన్న మాటల్లో కొన్ని సంగతులు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. భూమి మీద ఉన్న ప్రతి క్రైస్తవుడు దేవుడి యొక్క సహవాసంలో ఉంటున్నాడు, అనగా సంఘంలో ఉంటున్నాడు. సంఘము అనేది యేసుక్రీస్తు వారు తన స్వరక్తమిచ్చి సంపాదించినది. అనగా ఈ సంఘం ఏర్పడటానికి యేసుక్రీస్తు వారు ఎలాంటి త్యాగం చేశారంటే, తన అమూల్యమైన రక్తాన్ని సిలువలో చిందించి మనుషులందరినీ కొని తన సహవాసంలో ఆయనే ఏర్పాటు చేసుకున్నాడు. అటువంటి సహవాసంలో ఉన్న క్రైస్తవులందరూ ఎలాంటి లక్షణాలు కలిగి జీవించాలని దేవుడు రాయిస్తున్నాడో ఆ మాటలు మనం ఈరోజు ధ్యానిద్దాం. ఎందుకంటే సహవాసంగా ఉండడానికి పిలిచిన ఆయనే తన సహవాసంలో ఉన్న వారందరూ ఎలా ఉండాలని ఆశపడుతున్నారో పౌలు గారి ద్వారా రాయించిన ఒక సందర్భాన్ని మనం చూద్దాం. పౌలు కొరింథీలో ఉన్న వారికి రాస్తూ తన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము తొమ్మిదో వచనాన్ని నేను చదువుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అన్నాడు. తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచినవాడు దేవుడే. సంఘంలో ఎవరికి వారుగా రాలేరు ప్రియులారా. దేవుడు ప్రేమించాలి, కరుణించాలి, ఆయన మనల్ని కావాలని కోరుకోవాలి. కోరుకున్న దేవుడే తన కుమారుని ద్వారా స్థాపించబడిన సంఘములోకి సభ్యునిగా ఆయనే పిలుస్తాడు. అలా పిలువబడిన వారే సంఘములో సహవాసులుగా ఉంటారు. అనగా సంఘములో ప్రవేశించిన వారెవ్వరూ కూడా తమకు తాముగా వచ్చిన వారు కాదు. మొదట ఆ విషయాన్ని మనం గమనించాలి. దేవుడే వారిని ప్రేమించి వారిని పిలిచి తన కుమారుడైన యేసుక్రీస్తు వారి సహవాసంలో దేవుడే ఉంచాలి. అలా పిలిచిన దేవుడు ఎటువంటి వాడు అంటున్నాడంటే పౌలు గారు నమ్మదగిన వాడు. ఆయన ఆయన నమ్మదగిన వాడు. మరి కుమారుడు మనల్ని ప్రేమించి మన పాపముల నిమిత్తం తన రక్తాన్ని కార్చినవాడు. మనల్ని ప్రేమించి మన కోసం బలిగా సిలువలో వ్రేలాడినవాడు. మనము పాపులమై ఉండగానే మన కోసం ప్రాణం పెట్టినవాడు. తండ్రి కుమారుల ప్రేమను చూడండి.
తండ్రేమో మనం కావాలని కోరుకుంటే, కుమారుడేమో కోరుకున్న తండ్రి మాటను కాదనక తండ్రి కోసం, పాపులమైన మన కోసం ఆయన ఆ పరలోకాన్ని వీడి భూమి మీదకి వచ్చి తన జీవితాన్నే మన కోసం ఫలంగా అర్పించారు. అలాంటి సహవాసంలో మనం అందరం పిలువబడ్డాం. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. అంటే తన కుమారుని సహవాసంలోకి పిలిచిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు సంఘములో ఒక సభ్యునిగా మనం ఉండాలి అని దేవుడు ముందుగానే ఆశించాడు మన కోసం. అలా ఆశించిన దేవుడు మనం ఎలా ఉండాలి తన సహవాసంలో అని పిలుస్తున్నాడు అంటే, ముందు మాటలోకి వెళ్ళి మనం నేర్చుకుందాం. అసలు యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నారు, ఆయనకున్న లక్షణాలేమిటి, ఆయనకున్న గుణగణాలేమిటి అని మనం ఆలోచించగలిగితే, ఒకసారి ఇదే బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయాన్ని చదువుదాం ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి కొన్ని మాటలు మనం చదువుదాం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి నేను చదువుతున్నాను. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అని చూడండి. ఆయన సంఘములో లేదా ఆయన సహవాసంలో పిలువబడిన మనం ఏం చేయాలి? ఆయన ప్రతిష్ఠించిన ఒక మార్గం ఉంది, ఆయన ఏర్పాటు చేసుకున్న ఒక మార్గం ఉంది. అనగా ఆయన సంఘములో, ఆయన సహవాసంలో పిలువబడిన వారందరికీ యేసుక్రీస్తు వారు ఒక మార్గాన్ని సుగమం చేశారు. అనగా నుంచి చూడండి, మళ్ళా చదువుతున్నానే. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా ఏంటా మార్గం అంటే నూతనమైనదియు, అంటే ఇప్పటి వరకు లోకంలో ఉన్నవి పాతవి అనుకుంటే, ఒక పాపపు జీవితం అనుకుంటే, పాపపు ఆలోచనలు అనుకుంటే, పాపపు క్రియలతో కూడినవి అనుకుంటే, యేసుక్రీస్తు వారి సహవాసములోకి రాగానే ఎలా ఉండాలి అంటున్నాడంటే ప్రభు నూతనముగా ఉండాలి, క్రొత్తగా జన్మించిన శిశువుని పోలి ఉండాలి, క్రొత్త ఆలోచనలతో ఉండాలి, ఒక నూతనమైన జీవితాన్ని సంతరించుకోవాలి. నూతనమైనదియు జీవము గలదియు, మరణము కరణ మరణ మరణమైనదిగా కాదు, మరణము పాపముతో కూడినది కాదు, పాపపు ఆలోచనతో కూడినది కాదు, జీవము కలిగినది, నిత్య జీవానికి నువ్వు వెళ్ళడానికి అనుకూలమైనది. నువ్వు నిత్య జీవానికి వెళ్ళవలసిన ఆ మార్గములో నూతనంగా నువ్వు వెలిగింపబడాలి, నూతనంగా నువ్వు జీవించాలి, నూతనంగా నువ్వు ఆవిష్కరింపబడాలి దేవుని ఎదుట. జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున, ఆయన శరీరము అను తెర ద్వారా, ఆయన శరీరము అను తెర ద్వారా ఆయన శరీరాన్ని బలిగా ఇచ్చి మనకు కొత్త మార్గాన్ని సుగమం చేశారు. అప్పటి వరకు ఉన్న పాపపు ప్రపంచములో ఉన్న మనుషులందరినీ తన రక్తము ద్వారా శుద్ధీకరణ చేసి కొని సంఘములో సహవాసముగా ఉంచి ఆయన మరణానికి ముందు, ఆయన మరణానికి తర్వాత తన శరీరం అనే తెర ద్వారా పాపపు ఆలోచనలు, పాపపు జీవితాలన్నీ కూడా సమాధి చేసి నూతన జీవితానికి నాంది పలికిన వారు యేసుక్రీస్తు వారు. అలాంటి జీవితంలోకి మీరు వెళ్ళాలి. మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుక అన్నాడు. చూడండి, ఆయన రక్తము వలన, కేవలం ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తము వలననే మనము నూతన పరచబడుతున్నాము, నిత్య జీవానికి వారసులు కాగలుగుతున్నాము. ఆయన కోరుకుంటున్న సహవాసములో ఉన్నదేంటి అంటే నిత్య జీవము, నూతనమైన మార్గము, పరలోక ప్రవేశము. అంటే సంఘములో ప్రవేశించిన వారందరికీ ఉండేది ఏంటంటే పరలోక ప్రాప్తి. ఆ పరలోక ప్రాప్తి పొందడం కోసమే మనల్ని దేవుడు తన సహవాసంలోకి పిలిచాడు. నమ్మదగిన దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం వచ్చింది. ఇప్పుడు పర్వాలేదు, నేను చనిపోయినా పర్వాలేదు, నూతనమైన మార్గంలోకి వచ్చాను, నూతన జీవాన్ని పొందుకున్నాను. ఏమండి, జీవము కలిగిన మార్గంలో నేనున్నాను. నా కోసం ప్రభువు తన రక్తాన్ని ఇచ్చారు, నా కోసం ప్రభువు తన శరీరాన్ని త్యాగంగా బలిగా అర్పించారు. ఆ బలి ద్వారా నేను నూతనపరచబడ్డాను. ఆయన ఎలా అయితే సమాధి చేయబడి తిరిగి లేచారో, మనం కూడా బాప్తిస్మము ద్వారా మన పాపపు జీవితాన్ని సమాధి చేసి నూతన జీవాన్ని పొందాము. అలా మనం ధైర్యం కలిగిన వారముగా సహవాసంలో ఉంటున్నాం. ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం. మళ్ళా ఇరవై ఒకటో వచనం కూడా చూద్దాం. దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుకను, మనకి గొప్ప యాజకుడు ఆయన. దేవుని ఇల్లు అంటే సంఘం అండి. సంఘమే దేవుని ఇల్లు. ఆ ఇంటిలో చేరగానే మనకి రక్షణ, భద్రత, ఆత్మకు రక్షణ, మనకి భద్రత కలుగుతుంది. మరణిస్తే దేవుడు మనకి స్వర్గాన్ని ఇస్తాడనే ఒక ధైర్యాన్ని, భరోసాని కలిగిస్తుంది. ఎందుకంటే ఆయన ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుకను మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము. చూడండి, ఎలాంటి క్యారెక్టర్స్ ఉండాలంటున్నాడు దేవుడు. ఎలాంటి క్యారెక్టర్స్ ఉండాలంటున్నాడు? కల్మషము ఉండకూడదు, తోచకుండునట్లు. మరలా కల్మషము, మరలా పగలు, మరలా ఎదుటి వారి మీద శత్రుత్వము, ఇలాంటివి ఏవి ఉండకూడదు. ఎందుకంటే నువ్వు వచ్చినదే నూతనమైన మార్గంలోకి, నువ్వు చేరినదే దేవుడు ప్రతిష్ఠించిన తన శరీరమును తెర ద్వారా వేరొక మార్గం. అదే యేసుక్రీస్తు అన్న మాట, నేనే మార్గము అన్న మాట. పరలోకానికి మార్గం ఆయనే కదా. మరి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఇంకా కల్మషాలైనా, ఇంకా ద్వేషాలైనా, ఇంకా పగలైనా, ఇంకా ఎదుటి వారి మీద పగలు ప్రతీకారం తీర్చుకోవాలనైనా ఇవి ఉండకూడదు అంటున్నాడు ఆయన. ఇంకేమన్నాడండి? హృదయము, ఎలాంటి హృదయము? మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారము. ప్రోక్షింపబడినవి నిజంగా రక్త ప్రోక్షణ ఆయన చేసి మన హృదయాన్ని శుద్ధీకరణ చేసి మరి ఎలాంటి కల్మషము లేకుండా తుడిచివేశాడు కదా ఆయన. మరలా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి హృదయం కలిగి ఉంటే మరి లోకంలో ఉన్నదానికి ప్రభువులో ఉన్నదానికి తేడా ఏముంది చెప్పండి? అలాంటివి ఏమీ ఉండకుండా నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమై ఉండి, నిర్మలమైన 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 ఉదకముతో. ఏంటి బట్టలు ఉతికితే ఎలా అయితే తెల్లబారిపోతాయో, అందులో ఉండే క్రిములు కల్మషములు అన్నీ ఎలా అయితే తొలగింపబడతాయో, అలాంటి మనస్సాక్షి, మంచి మనస్సు మనలో రావాలి. మంచి హృదయము కలిగిన వారమే ఉండాలి. మనల్ని చూడగానే లోకంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాము, క్రీస్తులో బ్రతుకుతున్నప్పుడు ఎలా ఉన్నాము, ఆ భేదము, ఆ తేడా గమనించాలి. దేవుడు మనల్ని చూడగానే లోకంలో ఉన్నప్పుడు నీ పరిస్థితి ఎలా ఉండేదో, ఆయన సహవాసంలోకి రాగానే ఎలా మన పరిస్థితి మారిపోయిందో ఆ విషయాలు దేవునికి అర్థమవ్వాలి ప్రియులారా. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుదామండి ఒకసారి. పద్దెనిమిదవ వచనం, పనివారులారా, మంచివారును సాత్వికులనై ఉన్నవారికి మాత్రము కాక ముస్కురులైన మీ యజమానులకును పూర్ణ భయముతో లోబడి ఉండుడి. సంఘములో ఉన్నవారు ఎలా ఉండాలి అంటున్నాడంటే ప్రభు, పనివారుగా ఉన్న వారికి ముందు చెబుతూ ఆయన ఏమంటున్నాడంటే, మంచివారును సాత్వికులునైన వారి మాత్రమే కాక ముస్కురులైన మీ యజమానులకును పూర్ణ భయముతో లోబడి ఉండుడి. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. తప్పిదమ్మునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. చూసారండి, సంఘంలోకి వచ్చిన తర్వాత ఎన్నో మాటలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి. ఇవన్నీ మనం భరించాలి, సహించాలి. దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖమును సహించాలి అంటున్నాడు. దుఃఖాన్ని సహించాలి. ఎందుకు దుఃఖం? లోకంలో లోకస్తులతో ఉన్నంత వరకు చాలా బాగుంటుంది. ఎప్పుడైతే మనం లోకానికి వేరుగా దేవునికి దగ్గరగా వచ్చామో, ఇక ఈ లోకం మనల్ని చూసి ద్వేషిస్తుంది, హేళన చేస్తుంది, నిందలు వేస్తుంది, లేనిపోని మాటలతో మనల్ని గాయపరుస్తుంది. అయినా మనం ఏం చేయాలి? సహించాలి, సహించాలి. సహించిన ఎడల అది ఎవరికి హితము మంచిదట, దేవునికి హితమగును. దేవుడు మెచ్చుకుంటాడండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మరలా మనం దోషపు మాటలు, హేళనతో కూడిన మాటలు, ఎదుటి వారిపై దూషణ, వారి మీద పగలు, ప్రతీకారం తీర్చుకో తీర్చుకోవాలనుకున్నాం అనుకోండి, మరి లోకంలో ఉన్న వారికి మనకి భేదం ఏంటి చెప్పండి, తేడా ఏంటి చెప్పండి? వారు అలా బ్రతుకుతున్నారు, మనం అలాగే బ్రతుకుతున్నాం. మరి లోకంలో ఉండొచ్చుగా, మరి దేవుని సహవాసంలోకి వచ్చిన తర్వాత కూడా అలానే బ్రతికితే ఎలా? అందుకే కింద మాట అంటాడు ప్రభువు, ఇరవై ఒకటో వచనం, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. యేసు ప్రభు వారు కూడా మనం అక్కడికి వచ్చిన తర్వాత ఎలా బ్రతకాలో ఆయన ఒక మార్గాన్ని చూపించారు మన కోసం అండి, మన కోసం. ఎంత బాధపడ్డారో తెలుసా? కింద మాట చదివితే అంటారు ఆయన, ఆయన పాపము చేయలేదు, మనం పాపము చేసిన వారం. మాటల్లో పాపం, చేతల్లో పాపం, చూపుల్లో పాపం, ఆలోచనలో పాపం, ఎన్నో కపటపు మాటలు, ఎన్నో లేనిపోని నిందలు, ఏంటి ఇవన్నీ కూడా మనం చేసిన వారం కాదా? ఒక్కసారి ఆలోచించండి. కానీ ప్రభువు అస్సలు పాపం చేయలేదు. పాపము చేయని వాడే ప్రభువు. ఆయన ఆయన ఆ రోజున్న వారికి ఆయన అడిగిన సవాలు, వేసిన ప్రశ్న ఏంటంటే, నాలో పాపముందని ఎవరు నిరూపిస్తారు రండి అంటే ఒక్కడ రాలేదంటే ఆయన బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో ఒక్కసారి అర్థం చేసుకోండి. అలాంటి పాపము చేయలేని ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఆయన పరిస్థితి వచ్చిందో చూడండి.
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు, కపటం కూడా కనబడలేదు. మరి అలాంటి ఆయన ఏమయ్యారు? ఆయన్ని దూషించారట. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తప్ప, క్షమించండి, న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. న్యాయముగా తీర్పు తీర్చేది దేవుడే. మరి మనుషులు అన్యాయపు తీర్పు తీరుస్తారు, అన్యాయముగా గాయపరుస్తారు, అన్యాయముగా దూషణ చేస్తారు. ఏంటి నేడున్న సంఘాల్లోనండి క్రైస్తవులుగా సహవాసంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి మార్గంని దేవుడు మనల్ని సరళం చేసి మనల్ని కొత్త జన్మగా నూతన జీవితాన్ని ఇచ్చాడని చెబితే, ఇక్కడికి వచ్చిన తర్వాత దూషణ మాటలు మాట్లాడుతున్నారంటే నిజంగా వారు క్రైస్తవులేనా? క్రైస్తవంలో ఉన్నవారేనా? సహవాసంతో ఉన్నవారేనా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పండి. అంటే ఇంకా వారు లోకంలో ఉన్నవారిలానే ప్ర ప్రవర్తిస్తున్నారంటే ఆయన దేవుని సహవాసంలో వారు అందరూ లేనట్టేనండి. ఇక్కడికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తుకి ఎలాంటి గుణాలు ఉన్నాయో చూడండి. అన్యాయముగా తీర్పు తీర్చినా న్యాయంగానే సహించారు, దూషించినా బదులు దూషించలేదు, ఉమ్మి వేసినా ఏమీ అనలేదు, పిడిగుద్దులు గుద్దినా ఏమీ అనలేదు. చివరకు సిలువ మీద వ్రేలాడదీసి అన్యాయముగా చంపిన ప్రభు ఏమనలేదంటే ఆయన నమ్ముకున్న ప్రజలుగా సహవాసంలో ఉన్న మనము ఒక్కసారి ఆలోచన చేసుకుందాం, మన బ్రతుకులు ఎలా ఉన్నాయో. నిజంగా క్రీస్తు సహవాసంలో ఉన్నవారి పరిస్థితి క్రీస్తులానే ఉందంటారా? ఆయన సహించిన ఆ శ్రమలు, ఆ బాధలు మనము కూడా పొందాలి అని ప్రభువు కోరుకుంటుంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సహోదరుల పట్ల లేని నిందలేస్తుంటే లోకంలో ఉన్న వారులానే ప్రవర్తిస్తున్నారు తప్ప క్రీస్తును నమ్ముకున్న క్రైస్తవుల్లా ఉన్నారంటారా? ఇంకా కింద మాట చదువుతాం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు ఆయన ఎలా ఉన్నారో అలా మీరు నడుచుకోండి అని మీకు మాదిరి ఉంచిపోయి, పాపము చేయలేదు ఆయన, ఆయన నోటన ఏ కపటము కనబడలేదు, దూషించినా బదులు దూషించలేదు, శ్రమ పెట్టినా బెదరలేదు, కానీ న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు, అప్పగించుకున్నాడు, అప్పగించుకున్నాడండి. ప్రభువు మన కోసమేనండి, మన పాపాల నిమిత్తం తన సహవాసంలోకి రావాలని, మనం శుద్ధీకరణ చేయబడాలని, పాపము మన మీద ఏలకుండా మనకు ఒక నూతనమైన మార్గాన్ని ఆయన ఏర్పాటు చేసి మనకు మాదిరిగా ఉంచిపోయాడు. అటువంటి కుమారుని సహవాసంలో మనమందరం ఉండాలండి. ఇలాంటి లక్షణాలు కలిగి ఉండాలి. ఆయన సహవాసంలోకి వచ్చినారు, వచ్చిన ప్రతి ఒక్కరూ, ఇచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఇలాంటి లక్షణాలు కలిగి ఉండాలి. అందుకే దేవుడు మనల్ని తన కుమారుని సహవాసంలో ఉంచాడండి. ఆయన నమ్మదగిన వాడండి ఆయన. చివరిగా ఒక వచనం చూసి ముగించుకుందామండి. ఇదే పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం నుంచి చదువుదామండి. పంతొమ్మిదో వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు గదా. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను గాని తను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలము యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయను దేవుని యందు ఉంచబడి ఉన్నవి. యేసుక్రీస్తు వారు ఎలాంటి వారు చూసారండి? ఎలాంటి వారి దగ్గరికి మనం వచ్చామో తెలుసండి? అమూల్యమైన రక్తము చేత, అమూల్యమైన రక్తం అండి, వెలకట్టలేని రక్తం అది, పాపమే లేని రక్తం అండి అది. అలాంటి అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషం, దోషము లేదు ఆయనలో, కలంకము లేదు ఆయనలో. క్రీస్తు రక్తం అండి అది. క్షమించమని కోరే రక్తం అండి. పాపినైనా క్షమించి మంచి దారికి తేవాలి అని అనుకున్న రక్తం అండి. అలాంటి రక్తముతో కొనబడిన వారే క్రైస్తవులు. అలా కొనబడిన వారే క్రైస్తవులు. ఆ క్రైస్తవులే క్రీస్తు సహవాసులు, సంఘములో ఉన్న సభ్యులు. మరి ఏం చేయాలట? ఏం చేయాలట? ఇరవై రెండు ఇరవై మూడు, మీరు క్షయబీజము నుండి కాక క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు. నిష్కపటమైన సహోదర ప్రేమ, నిష్కపటమైన సహోదర ప్రేమ, కపటం ఉండకూడదండి సహోదర ప్రేమలో. అక్షయమైన బీజము ద్వారా పుట్టిన వారు మనమంతా. క్రీస్తులో మీకు నూతన జన్మ వచ్చింది చూసారా? వచ్చిన తర్వాత మీలో రావాల్సిందేంటో తెలుసా? నిష్కపటమైన సహోదర ప్రేమ ఉండాలి. మళ్ళా సహోదరుని ద్వేషిస్తావేంటి నువ్వు? ప్రేమించు. ఎలాంటి ప్రేమ అనుకున్నారు? నిష్కపటమైన సహోదర ప్రేమ నీలో ఉండాలి. ఎక్కడికి వచ్చిన తర్వాత, సహవాసంలోకి చేరిన తర్వాత నీలో ఉండాల్సింది నిష్కపటమైన సహోదర ప్రేమ నీలో ఉండాలి. సహోదరుని ప్రేమించుదాం, సహోదరుని సహోదరుని ప్రేమించాలండి. నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయతగుట చేత, సత్యానికి వాక్యానికి లోబడాలి కదా. మరి సంఘానికి వచ్చి వాక్యానికి లోబడకపోతే మరి ఏం ప్రయోజనం చెప్పండి? సత్యమునకు విధేయత అవ్వాలి, విధేయత చెందాలి. మీ మనుష్యులను పవిత్రపరుచుకుని వారై ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి. ఒకరినొకరు ప్రేమించుకోండి. ఎలా ప్రేమించుకోవాలి? మిక్కటముగా, మిక్కటముగా, వెలకట్టలేని విధంగా, అమితముగా.
నిష్కపటముగా, ఎలాంటి కల్మషము లేకుండా సహవాసంలో ఉన్న మీరంతా కల్మషము లేకుండా ఉండాలి, మిక్కటముగా ప్రేమించాలి, నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రభువు పాపిని ప్రేమించారు. చివరిలో తన ప్రాణం పోతున్న ఆ క్షణములో కూడా ఒక పాపిని మార్చాలన్న తపన తప్ప మరొక తపన ఆయనలో లేదండి. అందుకే చివరిలో దొంగను కూడా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అన్నాడే ప్రభు. ఎవరిని? ఒక పాపిని కాదా? ఒక పాపిని మార్చాలని దేవుడు చూడలేదా? మనం మంచివాళ్ళమా? ప్రపంచంలో చాలామంది క్రైస్తవులు లోకంలో ఉన్నప్పుడు మంచివాళ్ళ? అయినా దేవుడు మనల్ని పిలవలేదా? తన సహవాసంలో ఉంచలేదా? ఆయన సహవాసంలో వచ్చిన మనం కూడా యేసుక్రీస్తు ప్రతిష్ఠించిన మార్గమున మనం ఉండాలి. అంత గొప్పగా ఆయన సంఘంలో మన సభ్యులుగా ఉండాలి తప్ప ఇక్కడికి వచ్చిన తర్వాత సహోదరి మీద ప్రేమ లేకుండా ద్వేషము, మత్సరములు, ఏంటి శరీర కార్యాలు ఉన్నాయి కదా, అవన్నీ ఇంకనూ నెరవేర్చుకుంటే మీరు ఆత్మ సంబంధులు ఎలా అవుతారు? ఒకసారి మీ మనస్సులను, మీ హృదయాలను, మీ ఆలోచనను పరిశీలించుకోండి. ఎలాంటి పరిస్థితుల్లో ఇంకా సహవాసంకి వచ్చిన తర్వాత ఉంటున్నాము ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే, ఒక్కసారి మనల్ని మనం ఎలా దేవుని సహవాసంలో నడుస్తున్నామో మనకు అర్థమవుతుందండి. అందరికీ వందనాలు. Thank you.